ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. సంపూర్ణ సద్గురువు, పరమ దయాళువు, జ్ఞానప్రదాత అయినటువంటి శ్రీ రమణులు జనన మరణాలకు అతీతులై ఉండి కూడా కేవలము మానవాళి పట్ల కరుణతో మానవులు తమ యొక్క స్వస్వరూపం తెలుసుకుని అందులో నిష్ఠులై ఉండడానికి తోడ్పడుటకై మానవ రూపం ధరించి భూవికేతించిన కరుణామూర్తి. అటువంటి మన ప్రియతమ శ్రీ రమణుల జీవిత కాలంలో ఆయనకు భక్తులై ఆయన్ను తమ ఆధ్యాత్మిక గురువుగా భావించి ప్రేమ, భక్తి, అంకిత భావాలతో ఆయనకు పరిపూర్ణ శరణాగతి చెంది తమ జీవితాలను సఫలీకృతం చేసుకున్న భాగ్యశాలురైన అనేక మంది మహనీయులకు వారి సద్గురువైన శ్రీ రమణ మహర్షులతో వ్యక్తిగత అనుబంధం గురించి తెలియచెప్పిన గ్రంథమే రమణ పెరియ పురాణం. ఈ గ్రంథకర్త ఎవరంటే శ్రీ గణేశన్ గారు. రమణుల వారితో వ్యక్తిగత అనుబంధం కలిగిన ఈ శిష్యులు ప్రకృతిలోని ప్రతి పువ్వు తనకొక సున్నితమైన సౌందర్యాన్ని కలిగి ఉన్నట్లే ఈ శిష్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక విశిష్టమైన స్వభావం కలిగిన వారు. వారిలో ప్రతి ఒక్కరికి ఎవరికి వారే వారికి ప్రత్యేకంగా వారి వారి స్వభావాలను అనుసరించి ఎవరికి తగిన సాధనను వారికి సూచించి ప్రేమతో, అంతులేని ఓర్పుతో, అవసరమైన చోట కాఠిన్యంతో, కరుణతో వారిని ఆధ్యాత్మిక పథంలో నడిపించిన వారు వారి అంతరంగంలోని సత్యాన్ని దర్శించి ఆత్మనిష్ఠులై ఉండుటకు శ్రీ రమణ మహర్షి గారు తోడ్పడ్డారు. రమణుల దృష్టిలో గతం, భవిష్యత్తు లేవు, ఉన్నదల్లా నిరంతరమైన ప్రస్తుతమే. గతంలోకి, భవిష్యత్తులోనికి, బాహ్య విషయాలపైకి దృష్టిని మరలనీయక ప్రస్తుతంలో ఉండి, హృదయంలో ఉండి దృష్టిని మరల్చక రమణుల అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఈ గ్రంథము తెలుగువారికి ఉపయోగపడాలన్న భగవాన్ సంకల్పం. చేసేది, చేయించుకునేది, సమర్పించుకునేది అంతా కూడా గురువుల అనుగ్రహమే. ఇది ఆయన ప్రసాదమే. శ్రీ రమణ మహర్షుల భక్తులకు మహనీయులందరినీ భక్తి శ్రద్ధలతో, ఓర్పుతో సేవించి వారి కృపకు పాత్రులై వారి నుండి ఎన్నో విషయాలను సేకరించి ఎంతో శ్రమ కూర్చి ముముక్షువులకు ఈ రమణ పెరియ పురాణం అనే గ్రంథాన్ని కానుకగా అందించిన శ్రీ గణేశనుకు సాధకులమైన మనము ఎంతో రుణపడి ఉన్నాం. వారికి కృతజ్ఞతాంజలి.
ఇప్పుడు ఈ గణేశన్ అనేవారు ఎవరు, ఏంటి అనే విషయాల్లో తెలుసుకుందాం. శ్రీ గణేశన్ గారు శ్రీ రమణుల వారి సోదరుడి యొక్క మనవడు. 1936లో జన్మించి 14 సంవత్సరముల వరకు తన పెద్దతాత గారైన భగవాన్ సన్నిధిలోనే పెరిగారు. భగవాన్ గారి గురించిన పవిత్రమైన జ్ఞాపకాలు ఎన్నో ఆయనలో నిక్షిప్తమై ఉన్నాయి. 1950 ఏప్రిల్ 14న భగవాన్ నిర్యాణం చెందిన దినంన కౌమారావస్థలో ఉన్న గణేశన్ ఆ గది వాకిలి దగ్గర నిలబడున్నారు. మహర్షి నిర్యాణ సమయంలో ఆయన నుండి వెలువడి పవిత్రమైన గిరియగు అరుణాచల శిఖరం వైపు తరలిపోతున్న మహోజ్వల కాంతిని చూడగలిగే భాగ్యం ఆయనకు దక్కింది. వేదాంతంలో ఎంఏ పట్టా పొందిన గణేశన్ గారు శ్రీ రమణాశ్రమానికి వచ్చి శ్రీ రమణుల యొక్క పాత భక్తులను సేవించుటయే తన సాధనగా పెట్టుకున్నారు. ఆ విధంగా అంతకు ముందు వరకు గ్రంథస్థం కానటువంటి, చేయబడినటువంటి భగవాన్కు సంబంధించిన స్మృతులను ఆయన సేకరించారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన తన గురించి తాను మహర్షుల పవిత్రమైన పాదాల చెంతనున్న ఏ ప్రత్యేకత లేని ధూళి రేణువు వంటి వానినని చెప్పుకుంటూ ఉంటారు. వీరు 35 సంవత్సరముల పాటు రమణాశ్రమానికి మేనేజర్గా కూడా పనిచేశారు. శ్రీ రమణుల వారితో ప్రత్యక్షంగా అంతరంగ ప్రయాణం చేసిన వారి ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ గ్రంథం వ్రాయడానికి గల వివరాలను గ్రంథకర్త అయిన శ్రీ గణేశన్ గారి మాటల్లోనే తెలుసుకుందాం. భగవాన్ శ్రీ రమణ మహర్షికి తన స్వంతమని చెప్పుకోదగ్గ పేరేమీ లేదు. కానీ ఆయనకు స్వంత నామము ఒకటి ఉండేది. దాన్ని ఆయన 3 సార్లు మాత్రమే తెలిపారు. మొదటిసారి అక్షరమణమాలలోని చివరి పద్యంలో నీ పూలదండను నా మెడలో వేసి ఈ అరుణాచల రమణునిచే కూర్చబడిన మాలను నీవు ధరింపుము అని భగవాన్ గానం చేస్తారు. రెండవసారి ఒక భక్తుడు భగవాన్ నిజంగా ఎవరు అని తెలుసుకొనగోరి, ఓ రమణ, నీవెవరు? అందరికంటే గొప్ప దేవుడివా, హరివా, ఋషివా లేదా స్వర్గలోకవాసివా అని ఒక చిన్న కాగితంపై వ్రాసి భగవాన్ బయటకు వెళ్ళినప్పుడు ఆయన పడుకునే అరుగు మీద ఉంచారు. భగవాన్ తిరిగి వచ్చినప్పుడు ఆ చీటీ చూసి దాని వెనుక ఈ విధంగా వ్రాశారు. ప్రభువు శ్రీహరి మొదలుకొని అత్యంత సూక్ష్మమైన జీవి వరకు గల ప్రాణులందరి హృదయాల్లోనూ నెలకొని ఉన్న అరుణాచల రమణుడను నేను. నీవే గనుక సంపూర్ణ భక్తితో నీ హృదయ గుహలోనికి మునిగినట్లయితే ఈ సత్యాన్ని అద్వైత చైతన్యంగా దర్శించగలవు అని చెప్పారు. మూడవసారి విశ్వనాథ స్వామి మురుగనారుపై ఒక పద్యాన్ని తమిళంలో వ్రాయదలిచి ముగువపురి మురుగన్ అని ప్రారంభించి పద్యం మొత్తాన్ని పూర్తి చేయలేక ఆ చీటిని భగవాన్ యొక్క దిండు క్రింద పెట్టి జారుకున్నప్పుడు భగవాన్ తిరిగి వచ్చి ఆ పద్యాన్ని ఇలా పూరించారు. ప్రతి జీవి యొక్క హృదయ పద్మంలోనూ నివసించడి అరుణాచల రమణుడు ముగవపురి మురుగన్ యొక్క వాసనలన్నింటినీ తన కంటి చూపుతోనే నశింపజేయగా అతనికి వేలాది పద్యాలు ఆసువుగా చెప్పగల శక్తి లభించింది. అయితే ఈ భూమిపైకి భగవాన్ అరుణాచల రమణుల యొక్క ఆగమనానికి కారణము ఏమై ఉంటుంది? తన నవమణి మాలలో భగవాన్ ఈ విధంగా వెల్లడించారు. ప్రతి జీవి యొక్క హృదయంలోనూ నేను నేను అని భాసించే చైతన్యమే తన నిజ స్వరూపమని ప్రపంచానికి చాటి దేహమే నేను అను భ్రాంతిని నశింపచేయమని అరుణాచలేశ్వరుడు నన్ను నిర్దేశించారు. పవిత్రమైన గిరి రూపంలో ఉన్న అఖండ జ్ఞానజ్యోతి అయిన అరుణాచలేశ్వరుడే మానవ రూపం ధరించి మన భాషలో మనతో మాట్లాడుతున్నారు రమణులనే పేరుతో. ఒక గిరి సంభాషిస్తే ఎవరు అర్థం చేసుకోగలరు? దాని భాష కేవలం మౌనమే కదా. పై భావాన్ని నేను భగవాన్ భక్తులు, భౌతిక శాస్త్ర ఆచార్యులు అయిన ఎన్ఆర్ కృష్ణమూర్తి అయ్యర్ అనే ఆయనతో పంచుకున్నప్పుడు ఆయన ఆశ్చర్యంతో, ఎంత అద్భుతంగా ఉంది! అవును, అరుణాచలేశ్వరులే రమణుల రూపంలో వచ్చారు. కానీ గణేశన్, దానికి మరొక వాక్యాన్ని కూడా జోడించు. భగవాన్ రమణుల అరుణాచలుడనే మాట నిజమే, కానీ ఆయన భక్తులమైన మేమంతా పవిత్రమైన అరుణాచలంలో అంతర్భాగమైన శిలలమే సుమా అని అన్నారు. ఈ మాటలు నన్ను అబ్బురపరిచాయి. ఆ ప్రొఫెసరు ఇంకా ఇలా అన్నారు. ఏ మహాత్ముడైనా ఈ భూమి మీదకు అవతరించినప్పుడు తన పరివారంతో సహా వస్తారు. ఆ విధంగానే భగవాన్ ఈ భూమిపై అవతరించగానే ఆయనను సేవించడానికి మేము కూడా వచ్చాం. మా సేవ పూర్తికాగానే మా స్వస్థానమైన మూలానికి వెళ్తాం. తన సందేశాన్ని ప్రపంచమంతటా వ్యాపింపచేయమని అరుణాచలేశ్వరుల ఆజ్ఞ అయినప్పటికీ రమణులు ఏ 14 సంవత్సరముల కాలంలో అరుణాచలం నుండి అంగుళం కూడా కదలలేదు. నిజానికి ఆయనకు కదలాల్సిన అవసరమే రాకుండా పోయింది. ప్రపంచమే ఆయన వద్దకు వచ్చింది. ఫ్రాంక్ హంఫ్రీస్ అనే ఆయన రమణులను దర్శించుకున్న మొదటి పాశ్చాత్య దేశీయుడు. కావ్యకంఠ గణపతి ముని, మురుగనార్, అర్థర్ ఆస్బోర్న్ వంటి వారు తర్వాత ఆయన్ను కలుసుకున్నారు. వారి ఏకైక లక్ష్యము సద్గురువు సందేశమును పదిలపరచడమే. మహాత్ములైన బుద్ధుడు, క్రీస్తు కూడా వారితో వచ్చిన పరివారం లేకపోయినట్లయితే నామమాత్రంగానే మిగిలిపోయేవారు.
ఈ భక్తులు వారి బోధనలను ఆధ్యాత్మిక సాధకులకు వారిచ్చిన సమాధానాలను సంగ్రహించి భద్రపరిచారు. అందువలన భావితరాల సాధకులు కూడా వారి బోధ వలన లాభపడతారు. ఈ ఉద్దేశంతోనే మహాత్ములు ఈ భూమి మీదకు సపరివారంగా వస్తారు. ఈ విధంగా వచ్చిన మహాత్ములకు మరి ఒక ఉదాహరణ ఏమంటే శ్రీ రామకృష్ణ పరమహంస. ఇంకా ఏ శిష్యుడు ఆయన వద్దకు వచ్చి చేరనప్పుడు ఆయన గంగానది ఒడ్డుకు చేరి దివ్యావేశపు మత్తులో ఈ విధంగా అరిచేవారు: అమ్మా, నువ్వు పంపిస్తానన్న బిడ్డలు ఎక్కడ ఉన్నారు? వారింకా నా దగ్గరికి రాలేదు. అప్పుడు దివ్యజనని 18 మంది గొప్ప శిష్యులను ఆయన వద్దకు పంపింది. తర్వాత కేన్సర్తో మరణించే ముందు ఆయన ఇలా అన్నారు: నేను మరొకసారి జన్మకు వస్తాను. మరుజన్మలో భిక్షకునిగా వచ్చి ప్రజల దుఃఖాన్ని పారద్రోలుతాను. దానికి శారదామాత అన్నారు, నేను తిరిగి రాకపోవచ్చును అన్నారు. అప్పుడు ఆయన, నీకు ఆ స్వేచ్ఛ లేదు, నేను జన్మించినప్పుడు నా పరివారమంతా జన్మించవలసిందే అన్నారు. అందుకు ఉదాహరణగా ఆయన నీటిలోని కలుపు మొక్కను వేర్లతో సహా పీకితే దాంతోపాటు ఆ గుబురులోని అనేక మొక్కలు ఊడి రావటాన్ని గురించి చెప్పారు. భగవాన్కు అనేక మంది శిష్యులున్నారు. వారిలో కొందరు ప్రఖ్యాతి వహించిన వారు, కొందరు సామాన్యులు. భగవాన్తో వీరికి గల పవిత్రమైన అనుబంధం ఒకే పుస్తకంలో ఇంతవరకు పొందుపరచబడలేదు. రమణ భాషణములు, రమణాశ్రమ లేఖలు, అనుదినము శ్రీ భగవాన్తో అనే గ్రంథములు భగవాన్ ఇచ్చిన సమాధానములచే కలిగి ఉన్నవి. కానీ భక్తుల కోణం నుండి చూస్తే అత్యంత విలువగల విషయాలు పొందుపరచబడిన గ్రంథాలు చాలా తక్కువగా ఉన్నాయి. భగవాన్తో అత్యంత సన్నిహితంగా మెలగి ఆయనతోటి సత్సంగాల ద్వారా ఆయన పాత భక్తులు వారు గ్రహించిన విషయాలను గ్రంథస్థం చెయ్యవలను అనేది నా కోరిక. 1956వ సంవత్సరం నుండి నేను రమణుల ప్రత్యక్ష శిష్యులను పదే పదే ప్రశ్నిస్తూ ఉండేవాడిని. మీరు భగవాన్తో ఏ విధంగా మెలిగేవారు? ఆయన మిమ్మల్ని ఏ విధంగా ఆదరించేవారు? ఆయనతో మీ సంబంధం ఎలా ఉండేది? వారు వినయంగా బదులిచ్చేవారా? మేము అనామకులం, అంతా భగవానే, భగవాన్ గురించి ఏమన్నా అడగండి, మేము చెప్తాం అన్నారు వారు. 1960 సంవత్సరంలో నేను రమణాశ్రమం వచ్చి చేరాను. నేను నా విధి నిర్వహణలో భాగంగా బాగా శ్రమించేవాడిని. కానీ నేను సంపూర్ణంగా ఆనందంగా లేను. ఏ వెలితి నన్ను బాధిస్తుందో నాకే తెలియదు. పెద్దల నుండి శ్రేయస్కరమైన సలహాలు అనేకము పొందుతున్నప్పటికీ కూడా నా హృదయం తృప్తి చెందలేదు. నా మార్గదర్శకత్వంలో మీరు తృప్తి చెందనట్లయితే మీరు ఎవరైనా ప్రఖ్యాతి చెందిన జ్ఞాని వద్దకు వెళ్ళి ఉపదేశం పొందండి అని నా ఉపాధ్యాయులైన టీకే సుందరేశయ్యర్ గారు నన్ను కేరళలోని ఆనందాశ్రమానికి స్వామి రామదాసు గారి వద్దకు పంపారు.
రామదాసు గారు నన్ను తన వారసులైన మాతాజీ కృష్ణాబాయి గారి వద్దకు పంపారు. ఆమె సాక్షాత్కారమును పొందిన మహాత్మురాలు. నేను నా గురువును ఎలా సేవించాలి, నా సాధన ఏ విధంగా ఉండాలి అని నేను ఆమెను అడిగాను. అందుకు ఆమె, భగవాన్ యొక్క పాత శిష్యులందరూ ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయారు. వారందరినీ ఆశ్రమానికి తీసుకువచ్చి వారిని శ్రద్ధగా ఆదరించి వారి చివరి రోజు వరకు వారిని సేవించు. ఇదే నీ సాధన. వారికి నీవు చేసే సేవయే నీ సాధన. నేను కంగు తిన్నాను. నేను పాశ్చాత్య వేదాంతాన్ని బాగానే చదివాను. అందులో ఎక్కడా ఈ విధమైనటువంటి సాధన గురించి చెప్పబడలేదు. కృష్ణాబాయి గారు ఇంకా ఈ విధంగా అన్నారు, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నువ్వు రమణ మహర్షికి బంధువు కాబట్టి నీకు ముక్తి లభించినట్లే. జ్ఞానికి ముందు 7 తరాల వారు, వెనుక 7 తరాల వారు ముక్తి నొందుతారు అని ఎంతోమంది నీకు చెప్పి ఉంటారు. అది నీవు నమ్మొద్దు. నీ రొట్టెను నీవే సంపాదించుకోవాలి. నీ ఆధ్యాత్మిక భోజనాన్ని సుమా. దైవానికి ఏ విధమైన పక్షపాతం లేదు. నీకు మోక్షం రావాలంటే నీవు ఇతరుల వల్లే కష్టపడవలసిందే. రమణ మహర్షి బోధలను అనుసరించు, ఆత్మ విచారాన్ని కొనసాగించు అని నాకు అప్పగించబడిన గురుతర బాధ్యతతో విస్మయమందిన నేను, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను, మీరేమో నాకెంతో దూరంలో ఉంటారు అన్నాను. ఆమె నవ్వి, దాని గురించి దిగులు చెందకు, నువ్వు పాపా రామస్వామి గారి దగ్గర ద్వారా నాకు అప్పగించబడ్డావు, నేను నీకు మార్గనిర్దేశనము చేస్తాను అన్నారు. మీరు నా నుండి వందలాది మైళ్ళ దూరంలో ఉంటారు, మీరు నాకెలా మార్గనిర్దేశం చేస్తారు అనే భావన మనసులో ఉంచుకొని ప్రశ్నార్థకంగా ఆమె వైపు చూశాను. ఆమె నవ్వి, దాని గురించి నీవు విచారించకు, నేను ప్రతి క్షణం నీకు దారి చూపుతూనే ఉంటాను అన్నారు. నిజంగానే నాకీనాటికి ఆమె మార్గదర్శకత్వం విశదపడుతూనే ఉంది. నేను రమణాశ్రమానికి తిరిగి వచ్చిన తర్వాత మాతాజీ కృష్ణాబాయి ఉపదేశాన్ని చాలా నిజాయితీతో పాటించాను. నేను భగవాన్ యొక్క పాత శిష్యులను గురించిన వివరాలను సేకరించి వారిని తిరిగి ఆశ్రమానికి తీసుకుని రావటము, వారిని సేవించటము, భగవాన్ బోధలను ఆచరణలో పెట్టడము చేసేవాడిని. మొదట్లో నేను ఆ పనిని సరిగా నిర్వహించలేకపోయేవాడిని. దాని గురించి సరైన అవగాహన కూడా నాకుండేది కాదు. ఏది ఏమైనప్పటికీ నేను విడిచిపెట్టలేదు. భగవాన్ శిష్యులను సేవించుటయే నా సాధన అని ఆవిడ నాకెందుకు చెప్పారా అని ఆశ్చర్యపోయేవాడిని. దానికి సమాధానం మెరుపులా తట్టింది. భగవాన్ పాత శిష్యుల జ్ఞాపకాలను, భగవాన్ తోటివారి సంబంధమును గ్రంథస్థం చేయడానికే నేను పిలిపించబడ్డాను. ఈ పని ఇంతకుముందు జరగలేదు. అప్పుడు నేను ఉత్సాహంతో ఆ పనిని చేయసాగాను.
పెద్దవారైన ఆ శిష్యులు కూడా అంతే ఉత్సాహంతో భగవాన్ జ్ఞాపకాలను నాతో పంచుకోవడం మొదలుపెట్టారు. వారికి నా గౌరవపూర్వక వందనములు. నాచే సంగ్రహించబడిన ఈ వివరాలు అప్పుడప్పుడు ఆశ్రమం వారిచే ప్రచురించబడ్డాయి. భగవాన్తో వారి సహజీవనం యొక్క జ్ఞాపకాలను నాతో పంచుకున్న అరుణగిరి శిలలైన కుంజుస్వామి, అన్నామలై స్వామి, రామస్వామి పిళ్ళై, దేవరాజ మొదలియార్, సూరి నాగమ్మ, మేజర్ చాడ్విక్ మరియు ఇతరులకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఉదాహరణకు రామస్వామి పిళ్ళై ఎప్పుడు నాకు తారసపడినా భగవాన్ గురించి ఏదో ఒక సంఘటన వివరిస్తుండేవారు. ఒకసారి ఆయన ఒక కొబ్బరి చెట్టును చూపించి ఇలా అన్నారు. ఒకప్పుడు నేను అక్కడ నిల్చుని ఇనుప కొంకి కలిగిన పొడవాటి కర్రతో కొబ్బరికాయలు కోస్తున్నాను. భగవాన్ కొండపైకి వెళ్తూ నన్ను చూచి, మీరు వెదురు కొంకిని ఉపయోగించవచ్చు కదా, ఇనుప కొంకికి చెట్టుకు బాధ కలిగిస్తుంది, ఆ చెట్టు ఏ షరతులు లేకుండానే మీకు కాయలు ఇస్తున్నది కదా అన్నారు. భగవాన్ ఆధ్యాత్మిక దృష్టితో సలహా ఇచ్చారే కానీ వ్యవహారంలో అది ఎలా సాధ్యం? నేను చాలా కాయలు కోయాలి, వెదురు కొంకి వాడితే అది విరిగిపోవచ్చును అని నేను ఇనుప బందుతోనే కోయసాగాను. ఇక్కడే నా తెలివితేటలను నమ్మి పొరపాటు చేశాను. భగవాన్ కొండ నుండి తిరిగి వచ్చేటప్పటికీ నేనింకా ఆ పనిలోనే ఉన్నాను. ఉన్నట్లుండి ఒక కొబ్బరి బోండా నా ముక్కు మీద పడి రక్తం కారడం మొదలైంది. భగవాన్ నా ప్రక్కనే నిలబడి నన్ను నెమ్మదిగా మందలించారు. మీరు నా మాటలను సందేహించారు. మీరు చేసిన తప్పులు మిమ్మల్నే బాధిస్తాయని ఇప్పటికైనా అర్థమైందా అన్నారు. రామస్వామి పిళ్ళై నుండి ఇతర భక్తుల నుండి భగవాన్ స్మృతులు వెల్లువగా వచ్చిపడ్డాయి. నేను వారందరినీ ఈ స్మృతులను వ్రాసి ఇమ్మని కోరాను. దయచేసి భగవాన్తో మీరు జరిపిన సంభాషణలు, ఆయన మీతోనూ ఇతర భక్తులతోనూ జరిపిన సంభాషణలను వ్రాసి ఇవ్వండి, ఎందుకంటే అవి నేరుగా భగవాన్ నుండి వచ్చినట్లే కదా అని నేను అడగగా వారందరూ దయతో అంగీకరించారు. నేను రమణాశ్రమంలో గడిపిన 37 సంవత్సరముల కాలంలో భగవాన్ పాత భక్తుల సాంగత్యం నాకెంతో సంతోషాన్ని, జ్ఞానాన్ని పంచింది. చాలా సంవత్సరాలుగా నా తోటి సాధకులతో ఈ ఆనందాన్ని పంచుకోవాలనే కోరిక నా హృదయంలో ఉంది. భగవాన్ అరుణాచల రమణుని యొక్క భక్తులందరూ కలిసి ఎంత సహజంగా, సుందరంగా వారి సద్గురువు కార్యక్రమానికి చేదోడుగా నిలిచారో తెలియచేయటయే ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందు ప్రతి ఒక్క భక్తుడు ఒక ప్రత్యేకమైన పాత్రను పోషించారు. అదే ఈ పుస్తకానికి ఆధారమన్నారు శ్రీ గణేశన్ గారు. రమణులతో అంతరంగ ప్రయాణం చేసిన ప్రత్యక్ష శిష్యులైన మహనీయుల్లో ముందుగా రమణుల తల్లిగారైన అమ్మ అలగమ్మాల్ గురించి తర్వాత తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.